కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడిని శనివారం నాడు పూజిస్తారు. ఆపద మొక్కులవాడైన కోనేటి రాయుడు కోరిన వరాలిచ్చే కొంగు బంగారు దేవుడు. సప్తగిరులపై వెలిసిన తిరుమలేశుడు భక్తులను ఆపద నుండి రక్షించే ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు. గత కర్మల ప్రభావంతో జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తాం. వీటికి కర్మఫలం దాత శనీశ్వరుని ప్రభావమే కారణం. ఆయన ప్రభావం మనల్ని ఎక్కువగా బాధించకుండా ఉండాలంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా పూజించాలి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని కృప మనపై ఉంటే ఎలాంటి దోషాలు ఉండవు. కానీ శ్రీనివాసుని కృపతో పాటు శనిదేవుడి దోషం కూడా పోవాలంటే ఈ పూజ చేసే విధానం: శనివారం తెల్లవారుజామునే నిద్ర లేచి స్నానాదులు ముగించి పూజగదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామిని అలంకరించాలి. 7 శనివారముల వ్రతం చేయాలనుకుంటే ఆ రోజు ముఖ్యంగా శనివారం అయి ఉండాలి. శనివారం ఏకాదశి, త్రయోదశి, పూర్ణిమ అయినచో మంచిది. శనివారం మహాశివరాత్రి, పుష్యమి నక్షత్రం అయినచో మంచిది. ఉదయం 6 నుండి 7 గంటల లోపుగా ఉదయం పూజ ప్రారంభించాలి. అలాగే సాయంత్రం 6 నుండి 7 గంటల లోపుగా సాయంత్రం వ్రతం ప్రారంభించాలి. ఉదయం పూజకు నల్లని వస్త్రములు ధరించి చేయాలి. సాయంత్రం పూజకు పసుపు వస్త్రములు ధరించి చేయాలి. ఉదయం పూజకు స్వామివారికి చిమ్మిలి నువ్వులతో 7 ఉండలు నైవేద్యంగా సమర్పించాలి. సాయంత్రం వ్రతమునకు స్వామివారికి శనగపిండితో చేసిన పెద్ద లడ్డూలు 7 నైవేద్యంగా సమర్పించాలి. బియ్యం పిండి, పాలు, బెల్లం, అరటిపండు కలిపి దాంతో ప్రమిదను తయారు చేయాలి. 7 ప్రమిదల్లో 7 రంగుల వత్తులు కలిపి 7 దీపారాధనలు నువ్వుల నూనెతో దీపారాధన, వెంకటేశ్వర సుప్రభాతం, శ్రీనివాస దండకం, గోవింద నామాలు, వెంకటేశ్వర స్తోత్రం, వెంకటేశ్వర అష్టోత్తర శతనామ స్తోత్రం, శనిధ్యాన శ్లోకం, శని స్తోత్రం, శని సప్తనామావళి పారాయణం చేయాలి. ఉదయం పూజ మాత్రమే. 7 అగరబత్తులు సాంబ్రాణి ధూపం వెయ్యాలి. సాయంత్రం పూజ విశ్వక్సేనారాధన, షోడశోపచార పూజ, అదంగ పూజ, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, శ్రీ లక్ష్మీ పద్మావతి అష్టోత్తరములు, మంగళహారతి, వ్రతకథ పారాయణం చేయాలి. శనివారం సాయంత్రం వెంకటేశ్వర ఆలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించే వారికి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా 7 శనివారాలు స్వామిని పూజిస్తే దోషాలన్నీ తొలగిపోయి చేపట్టిన పనులన్నీ నిరాటకంగా సాగుతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి.